హాయ్ ఫ్రెండ్స్, అది అరుణాచలం చరిత్ర, రహస్యాలు, ఆధ్యాత్మిక శక్తి కలిసిన పవిత్ర స్థలం. వేల సంవత్సరాల నుంచి భక్తులు పూజలు చేస్తున్న ఈ దేవాలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. శివుని అగ్నిశక్తి మీ హృదయాన్ని తాకుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా ఒక అద్భుతమైన పర్వతం చూసి దాని వెనుక దాగిన దైవిక రహస్యాల గురించి ఆలోచించారా? తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న అరుణాచలం ఆలయం ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది భూమి మీద శివుడి అగ్నిస్వరూపం. ఈ ఆలయం చరిత్రలో దాగిన రహస్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరచి ఆధ్యాత్మికంగా మార్చేస్తాయి. ఈ రోజు మనం ఈ అరుణాచలం ఆలయ చరిత్రను, దాని రహస్యాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివర వరకు చూసి మీ అనుభవాలు కామెంట్లలో షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అరుణాచలం ఆలయం అంటే అరుల్మిగు అరుణాచలేశ్వరర్ ఆలయం తిరువన్నామలైలో అమలోంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయాల్లో ఒకటి మరియు పంచభూత స్థలాల్లో అగ్నిభూతానికి చెందినది. ఈ ఆలయం చరిత్ర సుమారు వేల సంవత్సరాలకు చేరుకుంటుంది. ఏడవ శతాబ్దంలో తమిళ సాహిత్య గ్రంథాల్లో తివారం పాటల్లో ఇది ప్రస్తావించబడింది. తొమ్మిదవ శతాబ్దంలో చోళ మహారాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. చోళులు, పల్లవులు, పాండ్యులు, హోయసలులు, విజయనగర సామ్రాజ్యం అందరూ ఈ ఆలయానికి దానాలు అర్పించి విస్తరించారు. ఉదాహరణకు పదమూడు వందల ముప్పై ఆరు నుండి పద్నాలుగు వందల ఎనభై ఐదు వరకు సంగమ రాజవంశం, తులువ రాజవంశం పద్నాలుగు వందల తొంభై ఒకటి నుండి పదిహేను వందల డెబ్బై సమయంలో నలభై ఎనిమిదికి పైగా శాసనాలు ఉన్నాయి. వీటిలో రాజులు ఆలయానికి భూములు, బంగారం ఇచ్చిన వివరాలు ఉన్నాయి. పదిహేడవ శతాబ్దంలో కర్ణాటక నవాబులు టిప్పు సుల్తాన్ పాలనలో ఆలయం ఉండింది. పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ పాలితం వచ్చాక పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి తమిళనాడు ప్రభుత్వం Hindu Religious and Charitable Endowments Department ద్వారా ఆలయాన్ని నిర్వహిస్తోంది. ఈ చరిత్ర చూస్తే అరుణాచలం కేవలం ఒక ఆలయం కాదు, భారతదేశ చరిత్రలో ఒక జీవిత గాథ. ఇప్పుడు రాకడలకు వస్తే అరుణాచలం ఆలయం వెనుక అతి ఆసక్తికరమైన పురాణ కథ బ్రహ్మ మరియు విష్ణువు మధ్య జరిగిన వివాదం. బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు మహానో అని తలపడుతున్నప్పుడు శివుడు అగ్నిస్తంభంగా అంటే జ్యోతిలింగంగా కనిపించాడు. బ్రహ్మ స్వనారూపంలో పైకి ఎగిరి విష్ణువు వరాహ రూపంలో కిందకు తవ్విచూశారు. కాని అంతులేని అగ్నిస్తంభానికి ముగింపు కనుగొనలేకపోయారు. బ్రహ్మ అబద్ధం చెప్పాడు. కాని శివుడు అతన్ని శిక్షించి అగ్నిరూపంలో అరుణాచల పర్వతంగా మారాడు. ఇది శివుడి అనంతత్వాన్ని సూచిస్తుంది. మరో కథ పార్వతి గురించి. ఒకసారి పార్వతి శివుడి కళ్ళు మూసేసింది. ప్రపంచం చీకటిలో మునిగిపోయింది. పశ్చాత్తాపంతో పార్వతి తిరుమున్వల్లై పర్వతంపై తపస్సు చేసింది. శివుడు అగ్నిస్వరూపంగా కనిపించి పార్వతిని తన శరీరంలో కలిపి అర్ధనారీశ్వరుడిగా మారాడు. ఇది పురుష స్త్రీ శక్తుల సమ్మేళనాన్ని చూపిస్తుంది. ఇంకా కార్తిగై పౌర్ణమిలో మహాదీపం ప్రజ్వలన చాలా ప్రసిద్ధి. ఈ దీపం ఎప్పుడూ ఆగదు, శివుడి అగ్నిశక్తిని సూచిస్తుంది. ఈ లెజెండ్స్ ఆలయాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాయి. ఇప్పుడు రహస్యాల వైపు మలిపేయండి. మొదటిది పాతాళలింగం. ఆలయం కింద భూమిలో ఈ రహస్య గుడారం ఉంది. ఇక్కడే మహర్షి రమణ మహర్షి ధ్యానం చేసి మొండి ఆంట్లు తన శరీరాన్ని తినడానికి ప్రయత్నించినా అతను ప్రభావితం అవ్వలేదు. ఇది ముక్తి స్థలం, ఆత్మశాంతిని ఇస్తుంది. రెండవది సహస్రదండాలం మండపం. విజయనగర కాలంలో నిర్మించబడినది. వెయ్యి స్తంభాలు దైవిక శక్తి కలిగి ఉన్నాయని చెబుతారు. ఇక్కడ ధ్యానం చేస్తే ఆశీర్వాదాలు వస్తాయి. మూడవది గిరి ప్రదక్షిణ. అరుణాచలం పర్వతం చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు తిరగడం. పౌర్ణమి రోజు లక్షల మంది చేస్తారు. పాపాలు తొలగిపోతాయని నమ్మకం. పర్వతం శివుడి స్వయంభూరూపం. నాలుగవది రహస్య గుండెలు లేదా టనెల్స్. కొన్ని కథల ప్రకారం ఆలయం కింద రహస్య మార్గాలు ఉన్నాయి. దైవిక శక్తి కలిగి ఉంది. అగ్నిస్తంభం ఎప్పటికీ ముగిసేది కాదు. ఇది శివుడి అనంతత్వాన్ని చూపిస్తుంది. ఈ రహస్యాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఆలయం ఐదు ప్రకారాలు కలిగి ఉంది. రాజగోపురం అరవై ఆరు మీటర్లు ఎత్తు, ప్రపంచంలోనే అతిపెద్దది. మండపాలు, కళ్ళు, దేవతల శిల్పాలు అద్భుతం. ఇది అగ్నిభూత స్థలం కాబట్టి కార్తిగై మహాదీపం ప్రత్యేకం. ఆధ్యాత్మికంగా ఇక్కడికి వచ్చే ప్రతి వ్యక్తి జ్ఞానోదయం పొందుతాడని చెబుతారు. శేషాద్రి స్వామిగల్, గుగై నమశివాయర్ వంటి సంతులు ఇక్కడ ముక్తి పొందారు. ఇది ఆత్మశాంతి, కర్మ తొలగింపుకు పవిత్ర స్థలం. స్నేహితులారా, అరుణాచలం ఆలయం చరిత్ర మరియు రహస్యాలు మనల్ని ఆశ్చర్యపరిచాయి. ఇక్కడ శివుడు అగ్నిగా, అనంతంగా కనిపిస్తాడు. మీరు ఎప్పుడైనా వెళ్లాలంటే గిరి ప్రదక్షిణ.